నేరేడు పళ్ళ వలన కలిగే అద్భుత ఆరోగ్య ప్రయోజనాలు. నేరేడు పళ్ళు నీలాల కళ్ళు అంటూ నేరేడు పళ్ళ గురించి రాశాడు సినీ కవి రేడు. నేరేడు పళ్ళు రుచికి రుచి, ఆరోగ్యానికి ఆరోగ్యం. ఇంతకీ నేరేడు పళ్ళు శరీరానికి చేసే మేలు ఏంటో చూద్దాం. నేరేడు పళ్లలో గ్లైకామిక్ ఇండెక్సు తక్కువగా ఉండడం వల్ల డయాబెటిస్ వ్యాధికి చక్కగా ఉపయోగపడుతుంది. యాంటీ డయాబెటిక్ ఎఫెక్ట్ ఉండే మంచి పండు నేరేడు అని పలు అధ్యయనాల్లో తేలింది. Calcium, iron, potassium, vitamin C పుష్కలంగా ఉండే ఈ పళ్ళు తింటే వ్యాధి నిరోధక శక్తితో పాటు ఎముకలకు గట్టిదనం కూడా వస్తుంది. హిమోగ్లోబిన్ స్థాయిని పెంచడానికి ఉపయోగపడతాయి. ఎనీమియా వ్యాధికి మంచి ఔషధం నేరేడు. గుండె సంబంధిత వ్యాధులను అడ్డుకునే శక్తి నేరేడు పండుకు ఉంది. నేరేడు చెట్టు ఆకులు, బెరడు, విత్తనాలు బ్యాక్టీరియా ఇన్ఫెక్షన్ని తరిమి కొట్టడానికి ఉపయోగపడతాయి. నేరేడు పళ్ళు తీసుకుంటే డయేరియా వ్యాధి తగ్గుముఖం పడుతుంది. ముఖ్యంగా నేరేడు చెట్టు ఆకులు తింటే జీర్ణ సంబంధిత సమస్యలు తగ్గుతాయి. క్యాన్సర్ రాకుండా చేయడంలో నేరేడు పళ్ళు ముఖ్య పాత్ర వహిస్తాయి. వర్షాకాలంలో జీర్ణ సంబంధిత సమస్యలు వస్తాయి. వీటిని తగ్గించే గుణం ఈ నేరేడు పళ్లకు ఉన్నది. శరీరంలో వేడిని తగ్గించి తక్షణం శక్తినిస్తుంది.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.